రాష్ట్రంలో మధ్యాహ్న భోజన పథకంలో సెంట్రలైజేషన్ కిచెన్ అమలును రాష్ట్ర ప్రభుత్వం నిలిపివేయాలని డిమాండ్ చేస్తూ నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని ధర్మచౌక్లో ఏఐటీయూసీ ఆధ్వర్యంలో మధ్యాహ్న భోజన కార్మికులు ధర్నా నిర్వహించారు. తెలంగాణ ప్రభుత్వానికి మంచి పేరు రావాలన్న సదుద్దేశంతో మధ్యాహ్న భోజన కార్మికులు కష్ట నష్టాలను ఓర్చుకొని మెనూ ప్రకారం మధ్యాహ్న భోజనం అందిస్తున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న 45 కోట్ల రూపాయల పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని ఏఐటీయూసీ జిల్లా కార్యదర్శి ఓమయ్య డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
ఏఐటియుసి రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా మధ్యాహ్న భోజన కార్మికులకు ప్రభుత్వం చెల్లించాల్సినటువంటి 3 కోట్ల రూపాయల బకాయి బిల్లుల్ని వెంటనే చెల్లించాలని, రాష్ట్ర ప్రభుత్వ హామీలో భాగంగా 10,000 రూపాయల వేతనాన్ని అమలు చేసి చెల్లిస్తూ అమలు చేయాలని, అదే రకంగా ఇవాళ మధ్యాహ్న భోజన కార్మికుల పట్ల ప్రభుత్వం ఇవాళ ఈ స్కీమ్ ను ఎత్తేయాలనేటటువంటి కుట్ర ఏదైతే చేస్తున్నదో దాంట్లో భాగంగా సెంట్రలైజ్డ్ కిచెన్ విధానాన్ని తీసుకొస్తానని స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి అయితే ప్రకటన చేసిండో ఆ ప్రకటనను ఉపసంహరించుకోవాలని, మధ్యాహ్న భోజన పథకం బలోపేతం కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయాలని ఏఐటీయూసీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి ఆ బకాయి బిల్
చెల్లించాలా,
రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకైనా
ఉన్నామని చెప్పేసి ఏఐటీయూసీగా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి మేము హెచ్చరిక చేస్తాం.
చెల్లించాలి. కార్మికుల ఐక్యత. ప్రభుత్వం ఇచ్చిన హామీని 10,000 రూపాయలు నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోవాలి. ప్రభుత్వం ఇచ్చిన 10,000 రూపాయల హామీని సరఫరా చేయాలి. కోడిగుడ్డుని ప్రభుత్వం సరఫరా చేయాలి. కోడిగుడ్డుని ప్రభుత్వం సరఫరా చేయాలి.
ధర్నా కార్యక్రమంలో ఎండీఎం జిల్లా కార్యదర్శి తోపునూరి చక్రపాణి, సిపిఐ జిల్లా కార్యదర్శి పి సుధాకర్, ఏఐటీయూసీ జిల్లా అధ్యక్షులు నర్సింగరావు, ఎండీఎం జిల్లా అధ్యక్షురాలు బైరి సాయమ్మ నుండి మధ్యాహ్న భోజన కార్మికులు పాల్గొన్నారు.